నమస్తే, welcome to NVTV 24×7 news channel. కల్తీ మద్యంపై రాష్ట్ర ఆందోళనలో భాగంగా ర్యాలీ చేసి వినతి పత్రం అందజేస్తే తాను మహిళలను తాగుతున్నారని తన మాటను వక్రీకరించడం హేయమైన చర్య అని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ PAC member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. స్థానిక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గ్రామాల్లో ఎక్కడ చూసినా బెల్ట్ షాపుల వలన మద్యం తాగి బజార్లో తిరుగుతుంటే మహిళలు ఇబ్బందులు పడుతున్నారని, అంటే ఆ మాటను పలుమార్లు సోషల్ మీడియాలో చూపించి తనపై బురద చల్లడం ఏమిటని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ యొక్క అధికారాన్ని అక్రమ కేసులు బనాయించడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారని, అభివృద్ధి వైపు అధికారాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు.
ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఆ బతుకు తెరువు వాళ్ళ ఉన్న వాళ్ళని వాళ్ళకి పోను మిగిలింది ఆ ఆదాయాన్ని గ్రామానికి పెడితే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అని నేను ఎన్నోసార్లు చెప్పాను. ఇవాళ మీరు ఒక్కటే ఆలోచించండి, ఒక పెదకంచర్ల చెరువు ఉంది, వాళ్ళే చెప్తారు 6 కోట్లు 7 కోట్లు 8 కోట్లు సంవత్సరానికి వస్తున్నాయి. ఈ 7-8 కోట్లు ఆ ఊరికి డెవలప్మెంట్ అభివృద్ధి మీద పెడితే ఎంత బాగుంటుంది. నేను ఏదో గుడికి 30,000 ఇచ్చాను, ఆయన అడిగితే 20,000 ఇచ్చాను, ఇది కాదు. అది నిజంగానే ఆ పెదకంచర్ల చెరువుని ఆ గోనుగుంటూరు పాలెనికి, అదేవిధంగా ఆ కోటప్ప నగరంలో కూడా చెరువు ఉంది, అది కూడా ఆయన సొంతమే. ఈ చెరువులన్నీ ఈ ఆదాయాలన్నీ ఏర్పరచుకుంటే ఇవన్నీ ప్రతి ఊరు డెవలప్ అయింది. ప్రతి గ్రామానికి ఊర చెరువులు ఉన్నాయి. ఆ ఊర్లలో చెరువులన్నీ మల్లికార్జున శర నుంచి బయటికి తీస్తే ప్రతి ఊరు ఆ చెరువు మీద వచ్చే ఆదాయం వనరుల్ని ఉపయోగించుకుంటే ఆ ఊర్లు బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్ జరిగింది. ఇది నేను మాట్లాడితే బ్రహ్మనాయుడు కప్పలు అమ్మాడు అని చెబుతున్నారు. ఒకటే మాట, కప్పలేందో చేపలేందో అది మరి నువ్వు చేపలు అమ్ముతున్నావు అంటే ఇక్కడున్న ప్రజలందరికీ తెలుసు, ఇక్కడున్న ప్రజలందరికీ తెలుసు. నేను కప్పలు అమ్ముతున్నానంటే ఎవరన్నా అదేమన్నా సాధ్యపడేదా? ఎక్కడ దొరుకుతాయో చెప్పు. అది కూడా నువ్వే, నువ్వు చేసినటువంటి దుర్మార్గాలు పెదకంచర్ల లాంటి మంచి మనుషులకి నువ్వు చెప్పితే వాళ్ళు మంచి మనుషులు కాబట్టి నువ్వు చెప్పే అన్నీ కూడా వాళ్ళు బ్రహ్మాండంగా సావకాశంగా వింటున్నారు. అందుకని ఏటా నువ్వు 6 లక్షలు 6 కోట్లు 7 కోట్లు సంపాదించుకుంటుంటే చేస్తున్నారు. బ్యాంకులో లోన్ తీసుకోలేదా అని నువ్వు చెప్పు. నువ్వు ఆ పెద్ద కంచర్ల చెరువు పెట్టి బ్యాంకులో లోన్ తీసుకోలేదా? దాని దగ్గర నుంచి నా దగ్గర కూడా 2,50,00,000 ఆ లోన్ కట్టాలని తీసుకోలేదా?
ప్రూఫులతో సహా చూపిస్తాను, రిజిస్ట్రేషన్ ప్రూఫులతో సహా చూపిస్తాను. రమ్మను పెద్ద కంచర్లని, పెద్ద కంచర్లని తీసుకొని రా, చూపించకపోతే చెప్పు. ఆడవాళ్ళని నేను కించపరిచానని చెప్తావా? నేను ఆడవాళ్ళని కించపరుస్తానా? అది ఎప్పుడు కూడా ఆడవాళ్ళకి మంచి జరిగిందంటే 5,000 ఇల్లు ఆడవాళ్ళ పేర్లన మేము ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకున్నారు. ఒక వ్యవసాయ మార్కెట్ యార్డు మహిళకి ఇచ్చాను, జెడ్పీటీసీలు మహిళకి ఇచ్చాను. అనేక రకాలుగా ఇప్పుడు చెప్పిన ఆమె చైర్మన్ అయ్యి కౌన్సిలర్ అయిందంటే ఊరికనే కౌన్సిలరు ఇనామినేషన్గా కౌన్సిలర్ని చేశాను. నా పక్కన కూర్చొని అన్న అన్నామని ఆమెకు అంత గౌరవం ఇచ్చాము. ఆమె తీసపోయింది, 200 చీరలు తీసపోయి వాళ్ళకి పంచుతానని తీసపోయింది. నువ్వు నీ ద్వారా ఆడవాళ్ళకి పంచింది. అవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే నీకు రామన్న చంద్రన్న నీకు ఇచ్చారని ఇందాక ఆయన చెప్పాడు. ఆ ఇటాటి వాళ్ళందరూ చంద్రన్న ఇచ్చాడు పదవి, బ్రహ్మనాయుడు ఇచ్చాడు, అది ప్రజలకు తెలుసు. ఇది ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు వీళ్ళు. అది కాకుండా నిన్న రామబ్రహ్మం అనే అతను.